Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మరలా మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ quotation వినేద్దామా? డబ్బు ఉందనో అదృష్టం కలిసి వచ్చిందనో గర్వంతో ఎదుటి వారిని హేళన చేయకండి. మనిషి వందేళ్లు బతికినా కాటికే, వంద కోట్లు కూడపెట్టినా కూటికే అని గుర్తుంచుకోండి. నిజమే కదండి, డబ్బు ఉంది డబ్బు ఉంది అని చెప్పి మనం కొంతమందిని హేళన చేసి మాట్లాడుతూ ఉంటాం. కానీ మనం ఎంత డబ్బు పం ఖర్చు పెట్టినా మనం వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళము. మనం మళ్ళీ ఏంటి అంటే మనం ఎంత సంపాదించినా సరే జానడు పె పొట్ట కోసరమేనండి మన డబ్బంతా. కాబట్టి ఎవరినైనా సరే హేళన చేసి ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే ఒక మాట తిరిగి అంటే గనక వాళ్ళ మనసు గాయపడుతుంది, తిరిగి ఎప్పటికీ వాళ్ళ దగ్గరికి చేరుకొని మాట్లాడలేము. కాబట్టి ఇది గుర్తుంచుకో మిత్రమా. ఇంకోటి ఏంటంటే మీకు ఈ quotation నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు పర్సనల్గా కొటేషన్స్ పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడికి మీరు quotation పంపించండి, కాల్స్ అయితే చేయకండి, గుర్తుపెట్టుకోండి. Bye bye, thank you.